గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు political analyst doctor Bharath Reddy గారు. Hi sir.
Hi.
Sir, ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే చాలా సర్వేలు కానీ ప్రశాంత్ కిషోర్ గారు కానీ కూటమిదే గెలుపు, జగన్ గారు ఓడిపోతారని చెప్పిన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కొంచెం కూడా తగ్గట్లేదు జగన్ గారిలో. అదే సర్వేలు అదే ప్రశాంత్ కిషోర్ గారు కూటమి గెలుస్తుంది, జగన్ గారు ఓడిపోతారని చెప్తున్నా చంద్రబాబు గారిలో మాత్రం కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కడో తగ్గాయి. అసలు కాన్ఫిడెన్స్ లెవెల్స్ కనిపించట్లేదు సార్, ఎందుకంటారు?
రాజకీయ నాయకుడికి, లీడర్కు ఉండాల్సిన లక్షణం ఏంటంటే ఖచ్చితంగా గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉండాలి. మొదట ఉండాల్సిన కాన్ఫిడెన్స్ అది.
ఉమ్.
సర్వేలు వస్తుంటాయి, అవి సర్వే అనేది ఫైనల్ రిజల్ట్ కాదు.
ఉమ్.
నీకు అంటే ఒక గేమ్ ఆడినా, ఒక పోరాటానికి వెళ్ళినా నేనా నేనే గెలుస్తాను అనే ఒక కాన్ఫిడెన్స్తో వెళ్ళాల్సి ఉంటుంది. ముందే ఓటమి ఒప్పుకోవడానికి ఒప్పుకున్నట్టయితే నీకు ఇంకా నీకు పోరాడడానికి ఏమీ ఉండదు. స్పోర్ట్స్లో కూడా అదే థీరీ ఉంటుంది. నేనే గెలుస్తానని ప్రత్యర్థి జట్టు అనుకున్నప్పుడే, రెండు జట్లు అనుకున్నప్పుడే అది గెలుపు ఒకరికే ఉంటుంది. బట్ ఏంటంటే ఓటమిని ముందే ఎప్పుడు కూడా అంగీకరించకూడదు. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతుంది.
ఉమ్.
అయితే సేమ్ టైం చంద్రబాబు నాయుడు గెలుస్తానన్న కాన్ఫిడెన్స్ ఉన్నప్పటికీ అతనికి ఉందా లేదా అనే ఒక అనుమానం కనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే అతను మొదటి నుంచి కూడా కొంత కూటమి కూటమి ఏర్పాటు విషయంలో బీజేపీ పొత్తు కావాలని కోరుకోవడం, బీజేపీ పొత్తు కోసం వెంపర్లాడడం, బీజేపీ పొత్తు కోసం వెంపర్లాడిన సందర్భంగా ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళ కోసం కొన్ని సీట్లు ఆపించిన సందర్భాలు ఉన్నాయి, వాళ్ళు అడిగిన డిమాండ్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
బీజేపీకి అంత స్థాయి లేకపోయినప్పటికీ ఆరు ఎంపీ సీట్లు, ఒక పది అసెంబ్లీ స్థానాలు కూడా ఇవ్వడం జరిగింది కేవలం పొత్తు కోసమే.
ఉమ్.
అయినప్పటికీ ఇప్పటికి కూడా మీరు చెప్పినట్టుగా సర్వేలు అనుకూలమైన పరిస్థితి కూటమికి ఉంది, కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నప్పటికీ చంద్రబాబు నాయుడు ఫేస్లో కానీ చంద్రబాబు నాయుడులో కానీ నేను గెలవబోతున్నాను అనే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే కనిపించట్లేదు.
ఉమ్. ఉమ్.
అది మాత్రం కొంతవరకు అతని ఆందోళన కలిగించే విషయం. మనం తెలంగాణ ఎన్నికల సందర్భంగా చూశాం.
అవును.
రేవంత్ రెడ్డి చాలా కాన్ఫిడెన్స్గా ఏం చెప్పాడు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మేము ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని చెప్పడం జరిగింది. సరే, చేస్తాడా చేయడా వేరే విషయం, కానీ తను ఎక్కడ ఏ సభకి వెళ్ళినా కానీ ఈ ప్రభుత్వం ఇక్కడితో ముగియబోతుంది, తొమ్మిదో తారీఖు నాడు మేము ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చెప్పడం ద్వారా నీ కార్యకర్తలకు నువ్వు ఒక ధైర్యాన్ని ఇచ్చిన వాడితో, ప్రత్యర్థి పార్టీని డిఫెన్స్లో పడేసిన వాడితో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని చంద్రబాబు నాయుడు ఇవ్వలేకపోతున్నాడు.
అవును.
రాజకీయ అనుభవం ఉంది, ఉమ్మడి రాష్ట్రానికి పదేళ్ల పాటు సీఎంగా చేయడం జరిగింది, పదేళ్ల పాటు ప్రతిపక్ష నాయకునిగా పనిచేయడం జరిగింది, విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది, ఐదేళ్లు ప్రతిపక్ష నాయకుడు. అంటే మన ఉమ్మడి రాష్ట్రంలోనే అత్యధికంగా అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. మిగతా వాళ్ళందరికంటే కూడా ఇంత సుదీర్ఘకాలం ఒక పదేళ్ళు ఉమ్మడి రాష్ట్రానికి అధికారము, ప్రతిపక్షము, ఐదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపక్షము, అధికార పక్షం, ఇన్ని రాజకీయ లక్షణాలు ఉన్నది, ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్నది చంద్రబాబు నాయుడు గారికి. మిగతా నీకు రాజశేఖర రెడ్డికి ఇట్లా వాళ్ళు చేశారు కానీ ఇంత పరిపాలన అనుభవం లేదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడులో కొంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గే ఉన్నాయని మనం అనుకోవచ్చు. అయితే నాయకునికి ఉండాల్సిన లక్షణం జగన్మోహన్ రెడ్డికి స్వయంగా ప్రశాంత్ కిషోర్ గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు గె గెలుపొందడానికి స్ట్రాటజిస్ట్గా పనిచేసి ఎన్నికలు అయిపోయిన అనంతరం మనం చూసినట్టయితే ఎన్నికలు ముగియగానే వైఎస్ఆర్సీపీ ఆఫీస్లో సెలబ్రేషన్స్ చేశారు.
అవును
ఎన్నికలు ముగిసిన వెంటనే అసలు రిజల్ట్ రాలేదు. రిజల్ట్ రాకముందే వైఎస్ఆర్సీపీ ఆఫీస్లో ప్రశాంత్ కిషోర్తో సహా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా సెలబ్రేషన్స్ అప్పుడే స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా గెలుస్తున్నాము, ఓ మనకే ఓటు పడిందనే ఉద్దేశంతో వాళ్ళు నూట యాభై ఒక్క సీట్లు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అధికారంలోకి వస్తామనే ఒక నమ్మకంతో వాళ్ళు చేశారు. అలాంటి ప్రశాంత్ కిషోర్ ఈరోజు ఏం చెప్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి ఓటమి చెందబోతున్నాడు, కూటమి అధికారంలోకి రాబోతుంది అని చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిలో ఇప్పటి వరకు కూడా చలనం లేదు.
అవును
కొంతమంది రాజకీయ నాయకులను మనం పరిశీలించినట్టయితే నువ్వు ఏం విషయాలు మాట్లాడినప్పటికీ వాళ్ళ ఫేస్లో ఫేస్ ఫీలింగ్ తెలియవు. నువ్వు ఓడిపోతున్నావని చెప్పినప్పటికీ, నువ్వు గెలుస్తున్నావని చెప్పినప్పటికీ ఒకటే ఫేస్ వాల్యూస్ ఉంటాయి. అది జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చే అంశం. ఒక జగన్మోహన్ రెడ్డికనే కాదు, చాలామంది రాజకీయ నాయకులకు అది ఉండాల్సిన అవసరం ఉందండి. ఓటమి చెందుతామని చెప్పగానే కుంగిపోవడం, గెలుస్తామనంగానే పొంగిపోవడం కాకుండా నువ్వు ఎలాంటి సందర్భాన్నైనా నువ్వు ఒక నిండు కుండలాగా తొనకకుండా ఉండడం అనేది రాజకీయ పార్టీల లక్షణం. ఆ లక్షణాలని జగన్మోహన్ రెడ్డి పుణికిపుచ్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడా, సిబిఐ కేసులను ఎదుర్కొంటున్నా అనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఎక్కడ కూడా తను అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఎక్కడ కూడా లొంగిపోలేదు.
అవును
ఎందుకంటే మనం రాజశేఖర్ రెడ్డి చనిపోయిన సమయంలో చూసుకున్నట్టయితే మనం ఇక్కడ ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించాల్సిన అవసరం ఉందంటే జగన్మోహన్ రెడ్డిని ఏదో ప్రైజ్ చేయడానికి కాదు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉండాలి అని చెప్పడానికి చెప్పే ప్రయత్నం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి చనిపోయిన సందర్భంలో నాకే ముఖ్యమంత్రి స్థానం కావాలని చెప్పి పోరాడిన వ్యక్తి, నాకు ముఖ్యమంత్రి స్థానం ఇవ్వకపోతే నేను కాంగ్రెస్
అవును సంతకాలు కూడా సేకరించారు కదా,
బయట నుంచి వెళ్ళిపోతానని చెప్పినాడు. కాంగ్రెస్ హైకమాండ్నే ఈవెన్ దో రాజశేఖర్ రెడ్డి కూడా ఎప్పుడు బెదిరించలే, కానీ జగన్మోహన్ రెడ్డి బెదిరించాడు. నువ్వు బెదిరిస్తావని చెప్పి వాళ్ళు సిబిఐ కేసులు పెట్టినప్పటికీ జైలుకి వెళ్ళాడు, కానీ కాంగ్రెస్ పార్టీకి లొంగలేదు, కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గలేదు.
కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గలేదు.
జైల్లో తొమ్మిది నెలలు ఉన్నప్పటికీ కూడా నీకు మళ్ళీ బయటికి వచ్చి మళ్ళీ తన పాదయాత్రను కొనసాగించడం జరిగింది. తనకు గెలిచిన డెబ్బై మూడు స్థానాల నుంచి ఇరవై మూడు స్థానాలు అసెంబ్లీ స్థానాలు అభ్యర్థుల్ని చంద్రబాబు నాయుడు లాక్కున్నప్పటికీ అక్కడికి తగ్గలేదు. అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ నీకు ఎక్కడెక్కడ దెబ్బలు తగులుతున్నాయి, నువ్వు జైలుకి వెళ్ళావు, నీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు లాక్కుంటున్నారు, నీ మీద కేంద్రం అప్పుడు ఆ కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది, ఈ రెండు ప్రభుత్వాలు నీకు అనుకూలమైన ప్రభుత్వాలు కాదు, నిన్ను పూర్తిగా వ్యతిరేకించే పా ఇవే. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ ఆయన లక్ష్యం, కొందరి కొందరి లక్ష్యం ఎట్లుందంటే అర్జునుని పోలుస్తుంటారు.
తగ్గలేదు.
ఒక లక్ష్యం గురిపెట్టినట్టయితే లక్ష్యం వైపే చూస్తూ ఉండాలి, మరో లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి కావాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి పీఠం మాత్రమే కావాలి, ముఖ్యమంత్రి లక్ష్యం. ఆ లక్ష్యం కోసం నేను పాదయాత్ర అయినా చేస్తాను, లేదంటే నేను జైలుకైనా వెళ్తాను, నా పార్టీ సభ్యులందరినీ మీరు తీసుకుపోయినా పర్లేదు అనే ఒక లక్ష్యం కోసం, ఆ లక్ష్యం ముందు ఆ లక్ష్య సాధన పెట్టుకున్నప్పుడు టార్గెట్. అందుకే చాలామంది చెప్తుంటారు, నువ్వు ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకో, ఆ టార్గెట్కు నువ్వు రీచ్ అయ్యే వరకు నువ్వు పోరాడుతూ ఉండని చెప్పి మనం సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో వస్తుంటారు. ఒకటోసారి ఫెయిల్ అయినా, రెండోసారి ఫెయిల్ అయినా, మూడోసారి, నాలుగోసారి టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు కష్టపడుతుంటారు. ఆ లక్షణం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. చంద్రబాబు నాయుడుకి ఇంత అనుభవం ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడుకి ఒక సెంటిమెంటు అనేది కొంత ఇది వస్తుంది. ఆ సెంటిమెంట్ని మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రబాబు నాయుడు సొంతంగా పోటీ చేసిన సందర్భంలో ఎప్పుడూ గెలవలేదు. ఉమ్మడి రాష్ట్రంలో కానీ అక్కడ కానీ గెలవ ఒక అభిప్రాయం ఉంది, అదొక అభిప్రాయం ఉంది. మనం పరిశీలించినట్టే మొదటిసారి ఎన్నికైనప్పుడు ఎన్టీ రామారావు ద్వారా వచ్చిన అధికారాన్ని తను హస్తగతం చేసుకోవడం జరిగింది మొదటిసారి. రెండోసారి వాజ్పేయి కార్గిల్ ఇమేజ్తో రెండోసారి గెలవడం జరిగింది. తర్వాత ఒకసారి బీజేపీ ఇమేజ్తో గెలిచి మళ్ళీ బీజేపీతో పొత్తులో కూడా ఓడిపోవడం జరిగింది. ఆ అనుభవం కూడా ఉంది ఏది ఉమ్మడి రాష్ట్రంలో. మళ్ళీ మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే మొదటి రాష్ట్రం ఏర్పడినప్పుడు బీజేపీతో పొత్తులో భాగంగా మళ్ళీ గెలవడం జరిగింది. తర్వాత పొత్తుతో విడిపోయిన తర్వాత మళ్ళీ ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పొత్తు పెట్టుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఒక సెంటిమెంట్ పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడుకు బీజేపీతో పొత్తు ఒకసారి కలిసి వచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో.
అంటే ఈసారి ఆ పొత్తు పెట్టుకున్న ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ కనిపించట్లేదు. అంటే పోయిన లాస్ట్ ఎలక్షన్స్ కాకుండా ఆ లాస్ట్ ఎలక్షన్స్ లో కనిపించినంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఈసారి కనిపించట్లేదు.
ఏజ్ ఫ్యాక్టర్ అనుకోవచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడుకు ఒక ఆందోళన ఉందేమో, ఒకసారి ఈసారి కనుక నేను ఓటమి చెందినట్టయితే ఇక శాశ్వతంగా రాజకీయాల నుంచి ఇక, ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ చూసుకుంటే డెబ్బై ఐదు ఎనభై ఎనభై వరకు ఉన్నట్టున్నాడు. కాబట్టి ఈసారి ఎన్నికైతే ఒక ఐదేళ్ళు పదవిలో కొనసాగుతున్నాడు. మరొకసారి ప్రతిపక్షంలో కొనసాగాలంటే ఆయన ఏజ్ సహకరించేది. జగన్మోహన్ రెడ్డికి ప్రాబ్లం లేదు, యాభై యాభై రెండు ఏళ్ళు ఉంటారు. ఇప్పుడు రాకపోయినా మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ వస్తానని ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఇంకో నేను ఇంకో పది ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటాను. ఆ ఒక్క ఫ్యాక్టర్ కూడా చంద్రబాబు నాయుడు వేధిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈసారి కనుక మా పార్టీ ఓటమి చెందినట్టయితే కార్యకర్తలు చెల్లా చెదరవుతారు. పార్టీ ప్రాంతీయ పార్టీలకు ఒక సమస్య ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను చూస్తున్నాం, ఒక్క ఓటమితో అసలు చెల్లా చెదరవుతున్నారు. పార్టీలు ఎవరుంటారో తెలుస్తారు, రేపు ఎవరు వెళ్తారో తెలుస్తలేరు. నీకు టికెట్ ఇచ్చినప్పటికీ నాకు టికెట్ వద్దు బాబు అనుకుంటా బయటకు వెళ్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం.
మొన్న జైలుకి వెళ్ళి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గినాయి అని చెప్పి చాలా మంది అంటున్నారు.
చాలా ఒకటి ఏజ్ ఫ్యాక్టర్, రెండోది ఏంటంటే కార్యకర్తలను నిలుపుకోవాలి. కార్యకర్తలను చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు మరొకసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి తన వెంట వెళ్తున్నారు. ఈ రోజున మన రాజకీయ నాయకుడిని చూసుకున్నట్టయితే సిద్ధాంతం కానీ ఇలాంటివి ఏం లేవు. ఇక్కడ ఎక్కడ నీకు అధికారం ఉంటే అధికారానికి మారితే పరిస్థితులు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాం. అసలు అధికారం లేకుండా ఉండలేని స్థితిలో ఉంటున్నాం.
తెలంగాణలో
తెలంగాణలో ఇప్పుడు మొన్నటి వరకు ఎవరైతే బీఆర్ఎస్లో చక్రం తిప్పిన వాళ్ళు అంతా వచ్చి ఇప్పుడు కాంగ్రెస్లో చేరుతున్నారు. వాళ్ళు అక్కడ కాంగ్రెస్ అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్కి పోయారు, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వస్తున్నారు. అధికారం ఎక్కడుంటే అక్కడ వస్తున్నారు. రేపు కనుక చంద్రబాబు నాయుడు కనుక పార్టీ అధికారంలోకి రాకపోయినట్టయితే ఇక్కడ ఉండే నాయకులు ఎంతమంది మిగులుతారో కూడా తెలియని పరిస్థితి. దాంతోపాటుగా మనం చూసుకుంటే ఒక టీడీపీకి ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఏంటంటే టీడీపీ వచ్చిన కొత్తలో దాదాపు ఉన్న నాయకులంతా కూడా వ్యవస్థాపక సభ్యుల్లో చాలామంది ఉన్నారు. వ్యవస్థాపక సభ్యులు యనమల రామకృష్ణుడు లాంటి వారు కానీ వీళ్ళంతా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళ ఏజెస్ కూడా అయిపోతున్నాయి. వాళ్ళు ఈ సుదీర్ఘ కాలం ఈ ముప్పై నలభై ఏళ్ళ కాలం పాటు ఎన్టీ రామారావుతో కలిసి ప్రయాణం చేయడం జరిగింది, చంద్రబాబు నాయుడుతో కూడా కలిసి ప్రయాణం చేయడం జరిగింది. వాళ్ళ తర్వాత నాయకు తరం నాయకులు అనేది ఇప్పటివరకు పెద్ద ప్రశ్నగా మిగిలిపోతుంది. ఇప్పుడు లోకేష్ని బయటికి తీసుకొచ్చినప్పటికీ లోకేష్ ఎంతవరకు పార్టీ నిలబెట్టగలుగుతారు ఇప్పటివరకు ప్రూవ్ కాలేదు.
అవును,
అతనికి అధికారం అప్పగించలేదు, ఎమ్మెల్యేగా ఓటమి చెందడం జరిగింది. ఇప్పటివరకు లోకేష్ ద్వారా ప్రూవ్ అవ్వలేదు. రేపు పార్టీ ఏ విధంగా ఉంటుంది ఆ ఆందోళన చంద్రబాబు నాయుడులో ఉన్నట్టుగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డికి ఉన్న కాన్ఫిడెన్స్ అంటే ఈసారి ఓడిపోతే ఓడిపోయినా మళ్ళీ నెక్స్ట్ టైం నేను గెలిచే అవకాశం ఉందనేది ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ జగన్మోహన్ రెడ్డికి ఉండి ఉండొచ్చు. ఇక్కడ చంద్రబాబు నాయుడుకి ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండకపోవచ్చు. ఒకవేళ నేను ఈసారి ఓడిపోయినట్టయితే నా పార్టీ ఉండే అవకాశం ఉందా, నా పార్టీ కార్యకర్తలు ఉండే అవకాశం ఉందా, నాయకులు ఉండే అవకాశం ఉందా? ఖచ్చితంగా కొంత ఇప్పుడు పాస్ అవుతా ఖచ్చితంగా పాస్ అవుతా అన్నానికి ఏం భయం ఉండదు, ఖచ్చితంగా ఫెయిల్ అవుతా అన్నాను కూడా ఏ భయం ఉండదు. ఫెయిల్ అయితేనో పాస్ అయితేనో అన్నానికే ఎక్కువ ఆందోళన ఉంటుంది. ఈ ఈ సమస్యలో చంద్రబాబు నాయుడు ఉన్నట్టున్నాడు. జగన్మోహన్ రెడ్డి రెండే టార్గెట్లు, అయితే డిస్టింక్షన్ లేదంటే ఫెయిల్ అవుతా. ఈ రెండింటి మధ్యలో ఆయనకు పెద్ద తేడా కనిపిస్తలేదు. కానీ చంద్రబాబు నాయుడుకు ముప్పై ఆరుతో పాస్ అవుతున్నా ముప్పై నాలుగుతో ఫెయిల్ అవుతున్నా ఈ ఒక్క మార్క్స్ తేడా వస్తుందా అనే ఒక ఆందోళన ఉన్నట్టుంది. ఆందోళనలో భాగంగానే నువ్వు గెలుస్తావని చెప్పి ప్రశాంత్ కిషోర్ చెప్పినప్పటికీ మేమే గెలవబోతున్నాం అనే ఒక కాన్ఫిడెన్స్ని ఇవ్వలేకపోతున్నాడు,
జనాలకి చూపించలేకపోతే.
జనాలకు కార్యకర్తలకు చూపించలేకపోతున్నాడు. కొంత ఎక్కడో ఒక చోట అనుమానం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడేమో అని ఒక అనుమానం చంద్రబాబు నాయుడులో కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకు.
Okay sir, thank you, thank you so much.
Thank you.